Hi, hello, welcome back to my channel. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. And ఈరోజు వచ్చి మేము ఉండే ప్లేస్లోనే నరసింహస్వామి temple ఉంటే మేమైతే వెళ్ళామన్నమాట. అండ్ అందులో ఆ రోజు మా బాబు బర్త్డే అయితే వెళ్ళాము. సో అదైతే గుట్ట మీద ఉంటుంది, చాలా ఓల్డ్ టెంపుల్ అండ్ చాలా ఫేమస్ కూడా. అండ్ ఖమ్మంలో అయితే ఉంది అది. సో నాకు తెలిసి ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్కరు అది విజిట్ చేసే ఉంటారు పక్కాగా. అండ్ అక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ ఎంత ఎండాకాలం అయినా సరే అక్కడ చాలా చల్లగా అనిపించింది అనమాట. ఇంకా వ్యూ చూడండి, చాలా బాగుంది. అండ్ ఇంకా మేమైతే బయట కార్లు అవి కడిగేసుకొని ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అండ్ ఇంకా అక్కడ వచ్చి కొబ్బరికాయ అండ్ పూజకి కావాల్సినవి తీసుకొని వెళ్ళాము, బాబు పేరు మీద అర్చన చేయిద్దామని చెప్పేసి. ఇంకా మేము వెళ్ళింది సండే. ఇంకా ఆ రోజు చాలామంది అయితే ఉన్నారు. ఎవరుండే ప్లేస్లో వాళ్ళకి ఏదో ఒక టెంపుల్ చాలా ఫేమస్ అయితే ఉంటుంది కదా. ఇంకా అలా అయితే మా దగ్గర అయితే ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇంకా ఆ పాజిటివ్ వైబ్ అనేది కూడా చాలా బాగుంటుంది కదా టెంపుల్కి వెళ్ళినప్పుడు. అండ్ ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. కెమెరాస్ అయితే అలౌ లేదు కాబట్టి ఇంకా అక్కడ వరకు తీసాను. అండ్ ఇంకా అక్కడ హోమం కూడా జరుగుతుంది, ఎవరో చేయించుకుంటున్నారు. ఇంకా మేము లోపలికి వెళ్ళి బాబు పేరు మీద అర్చన అయితే చేయించుకొని కాసేపు అక్కడైతే దర్శనం చేసుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చేసామన్నమాట. బాగా జరిగింది దర్శనం మాది. ఇంకా బయటకు వచ్చేసి చిన్నగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా బాబు అయితే అంటే టెంపుల్కి స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఇంకా రిటర్న్ వెళ్ళేంత వరకు కూడా పడుకునే ఉన్నాడు వాడు. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము, లడ్డు అండ్ పులిహోర. ఇంకా టెంపుల్లో కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఇంకా దిగేసి అక్కడ బయటకు వచ్చిన తర్వాత వ్యూ కూడా చాలా బాగుంది, చూడండి ఒకసారి. ఇంకా కొంచెం ఎండగా ఉందని చెప్పేసి ఇంకా మేమే తొందరగా రిటర్న్ అయిపోయామన్నమాట, బాబున్నాడని చెప్పేసి. అండ్ చూడండి వ్యూ చాలా మంచిగా అనిపించింది అసలు అక్కడ నుంచి చూస్తుంటే. ఇంకా టెంపుల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాసేపటికి మా బాబు ఇంకప్పటికి లేచాడనమాట. ఫొటోస్ తీద్దామని అనుకున్నాంలే కానీ ఇంకెందుకో కొంచెం క్రాంకీ చేస్తుంటే ఇంకా వద్దులే అని చెప్పేసి ఫొటోస్ అయితే ఏం తీసుకోలేదు వాడివి.
ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఇంటికి. అండ్ ఇంకా రోడ్ అయితే చాలా బాగుంటుంది అక్కడ చూడండి. మళ్ళీ నేను రిటర్న్లో వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఎవరైతే నా వీడియో లాస్ట్ వరకు చూసారో thank you for watching and keep smiling and please do subscribe my channel. Bye bye.